సార్ ఇటు నుంచి
గుడ్ మార్నింగ్. నమస్కారం అందరికీ. నమస్కారం పిల్లలు, నమస్కారం. ఓకే, ఓకే, జనరల్గా
అంటే పేరెంట్స్ అందరు ఇక్కడ ఉంటారు సార్, పిల్లలు ఇక్కడ ఉంటారు. ఒక్కొక్క పేరెంట్ పిల్లల్ని మాస్టర్ గారితో పీటీఎం మీటింగ్ అక్కడ చూసుకుని వెళ్తారు సార్.
అక్కడికి వెళ్ళి మళ్ళీ చూసుకొని వస్తారు. ఏంటి పిల్లలు బాగా చదువుతున్నారా? ఏ క్లాస్ మీరంతా? 10th class. అందరూ బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా? నమ్మకమేనా? ఏమ్మా మీ పిల్లలు బాగా చదువుతున్నారా? స్కూల్ బాగుందా? కొత్తగా పెట్టాం మీ అందరికి ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెట్టడం తల్లిదండ్రులతో. మీరంతా కూడా అందరూ వచ్చారా? కొంతమంది మగవాళ్ళు రాలా, నా మార్గం మీ మగవాళ్ళు కూడా డుమ్మా కొట్టారు.
రిపోర్ట్ కార్డ్ చూపించిందా?
ఓకే, పుస్తకాలన్నీ
టీచింగ్ టీచింగ్ అక్కడ ఉంది సార్.
రిపోర్ట్.
నెక్స్ట్ పేజ్ just report cards. ఇంట్లో ఒక్కడమేనా?
నువ్వు
ఓన్లీ చైల్డ్
92 వచ్చావు, మన 93 A1 science ఓవరాల్గా A2కి వచ్చావు, A2కి వచ్చావు. Very good, congratulations. A2 నుంచి ఎక్కడికి రావాలి?
ఏంటి తర్వాత నెక్స్ట్ ఏంటి?
10th class ఏంటి?
10th class.
ఎన్నో ర్యాంక్ వస్తావు? Now you have to talk rank. Last year A2, ఈసారి A1 with rank.
A1.
Okay, thank you, good, congratulations అమ్మా. యశ్వంత్ కుమార్,
తీసుకో.
ఇట్రా మనం ఇట్రా. ఈసారి B1లో వచ్చావు. ఏం కావాలనుకుంటున్నావు? ఏమవుతావు చదువుకొని?
IAS.
IAS అవుతావు. ఐఏఎస్ కావాలంటే ఏం చేయాలా?
A1లో.
A1లో ఉండాలి కదా. ఇంకా B2లో ఉన్నావు కదా బాబు. చదువుతావా?
చదువుతా సార్.
నమ్మకమేనా? 10th క్లాస్లో కష్టపడతావా?
కష్టపడతా సార్.
ఓకే, గుడ్.
నువ్వు ఒక్కడేనా ఇంట్లో?
ఎస్ సార్, నేను.
ఇక్కడ అందరూ కూడా బాగానే ఉన్నాయి, నువ్వు ఒక్కడ రా, టైం తక్కువ ఉంది. A2కి వచ్చావు, ఒక్క ఇంగ్లీష్ తప్ప అన్ని 90 పైన ఉన్నావు. Congratulations, I wish all the best. IAS కావాలి, అవుతావు, నమ్మకం. మళ్ళా నా దగ్గర పని చేయాలి, నువ్వు గవర్నమెంట్లో పని చేయాలంటున్నా. ఓకే,
బాబు గారు కూడా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునే ముఖ్యమంత్రి అయ్యారు.
ఓకే ఓకే అమ్మా, గుడ్.
మీటింగ్
మళ్ళీ మీటింగ్కి వెళ్దాం.
పిల్లలతో
మీరందరూ అక్కడే కూర్చొని నేను ఇటు వస్తా, వెనక్కి వస్తా. నిలబడుకుంటారా? ఏం చేస్తారు?
కూర్చోండి, మీరందరూ కూర్చుంటారా? కూర్చోండి,
కూర్చుంటే వస్తుంది, నిలబడుకుంటే వస్తుందా?
కూర్చోండి, కూర్చోండి.
మనం కూర్చోండి, కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చోండి.
మా ర్యాంకులు వస్తే స్వామి next year. Thank you.
Thank you అమ్మా.
ఉంటా మీటింగ్.
ఓకే అమ్మా, గుడ్. మళ్ళీ కలుద్దాం మీటింగ్లో. నమస్కారం.
బాబు మీకు చిన్న పద్యం చెప్తారు.
ఏంట్రా చెప్పు.
కరకర కాకర కాకర కరుకు కరుకు కర కారక రాక కర కిరి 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 కిర కక కురరి కర రక కర కొర కొర కొరకే. దీనికి భావం పదునైన గట్టిదైన చురుకైన కిరణములు కలవాడు, వెన్నెలకు కారకుడు, సమస్త కోటి జీవికి ఆధారమైన సూర్యభగవానికి నా నమస్కారములు. గౌరవనీయులైన శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు కూడా సూర్యుని వలె వెలగాలని కోరుకుంటున్నాను.
Thank you good, congrats. చాలా బాగా చెప్పావు. నువ్వేం చేస్తారు?
సార్ కిరాణా షాప్.
బట్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, చదువుతున్నాడు.
అవును సార్, తెలుగు అంటే చాలా ఇంట్రెస్ట్ సార్.
తెలుగు చాలా బాగా ఫ్లూయెంట్ గా బాగా చేస్తాడు.
తెలుగులో కూడా బాగా స్పష్టంగా మాట్లాడతారు సార్.
స్పష్టంగా మాట్లాడడం కూడా ఆయన పాటలు కూడా రాసే పరిస్థితికి వచ్చాడు ఇప్పుడు. గుడ్, thank you మా, కంగ్రాట్స్ మా. ఏం కావాలనుకుంటున్నావు? స్పోర్ట్స్ ఉన్నావు, ఫిట్నెస్ కూడా బాగుంది. Good luck. Hi, thank you మా, బాయ్ రమ్మా. Thank you. Okay అమ్మా, thank you. దొరికిస్తాను. Thank you, thank you రమ్మ. Thank you, thank you, thank you. రమ్మా, ఇటురా, అటు. ఓకే, thank you అమ్మా. ఇది క్లాస్ రమ్మా. నమస్తే పిల్లలు. ఏంటి పిల్లలు బాగున్నారా? కూర్చుంటారా?
కూర్చోండి, కూర్చోండి.
ఏంటంతా 8th class అందరూ బాగా చదువుకుంటున్నారా? ఓకే, ఈరోజు మనందరం కూడా మీ సోషల్ సైన్స్ అంతా కూడా మీకు ఒక అవగాహన ఉంది, అవునా కాదా? మీ టీచర్ బాగా చెప్తున్నాడా? ఓకే, ఈ సంవత్సరం మీరంతా కూడా 8వ తరగతిలో సోషల్ సైన్స్ చదువుకుంటున్నారు. ఇప్పుడు మనం ఈరోజు ఒక పని చేద్దాం. సిద్ధంగా ఉన్నారా? అందరూ అటెన్షన్లో ఉన్నారా? వేరే ఎక్కడ ఆలోచనలు ఉన్నాయా? మళ్ళా నేను అడిగి చెప్పగలుగుతారా? నేను చెప్పింది యాజ్ it is మీరు చెప్పాలి, సరేనా? సిద్ధమేనా? ఓకే, మొదటి టాపిక్. ఎవరన్నా హోంవర్క్ చేసుకొని వచ్చారా? చదువుకున్నారా? చదువుకున్నారా ఈ సబ్జెక్టు? అయితే నేను బ్రీఫ్గా చెప్తాను. చెప్పిన తర్వాత మీరు ఏదైనా అడిగితే సమాధానం కూడా చెప్పాలి, చెప్తారు కదా? ఓకే, మొదటి సబ్జెక్ట్ వచ్చి మనకు వనరులు. వనరుల గురించి మనకు ఒక చిన్న కథ. మోనా రాజు తమ ఇంటిని శుభ్రపరుస్తూ వాళ్ళ తల్లితో గడుపుతూ ఉంటారు. అప్పుడు ఈ బట్టలు, పాత్రలు, ఆహార ధాన్యాలు, దువ్వెనలు, తేనె సీసా, పుస్తకాలు చూడండి, వీటిలో ప్రతి ఒక్క దానికి ఉపయోగం ఉంటుంది అనింది. ఎవరు? మోనా చెప్పింది. అందుకే అవి ముఖ్యమైనవి, ఇవి అన్ని కూడా వనరులు అని ఎవరు చెప్పారు? అది అయిన తర్వాత వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మని అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే, మన